అంటే మన ఏఐటీయూసీ నాయకులు, ఆర్కే న్యూటెక్ గని కార్మిక సోదరులందరికీ నమస్కారం. కామ్రేడ్స్, మీ అందరికీ తెలుసు, సింగరేణిలో ఇందాక మన సమ్మయ్య గారు చెప్పినట్టుగా మన యూనియన్ గెలుపులో శ్రీరాంపూర్ ఏరియా ప్రధాన పాత్ర వహించింది. మీ అందరికీ కూడా ముందుగా మన ఏఐటీయూసీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇవాళ మనం ఎలక్షన్లప్పుడు చెప్పాం కార్మికులకి, కార్మికులు ఎందుకు మనకు ఓటేశారంటే ప్రధానంగా రెండు విషయాలు మేము చెప్పింది. ఒకటి, సింగరేణికి భవిష్యత్తు ఉండాలి. రెండోది, సింగరేణి కార్మికులకు భవిష్యత్తు ఉండాలి. సింగరేణికి భవిష్యత్తు ఉండాలంటే ఏం కావాలి? కొత్త బావులు రావాలి. కొత్త బావులు వస్తేనే సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది. గతంలో ఒక 10 సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్కటి కూడా సింగరేణిలో కొత్త బావి రాలేదు. సరే, బొగ్గు అయిపోతే ఎట్లా మూతపడితే మూతపడుతుంది, కానీ కొత్త బావులు రాకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు. కాబట్టి కొత్త బావులు రావాలనే దాని కొరకే మనం ఆనాడు చెప్పాం. సరే, కొత్త బావులు రాకపోవడానికి కారణం ఏంటంటే రెండు సమస్యలు. ఒకటేమో కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గత 4-5 సంవత్సరాలుగా బొగ్గు బావులన్నింటినీ కూడా గతంలో ఒక 4-5 సంవత్సరాల కంటే ముందు సింగరేణిలో ఎక్కడైనా బొగ్గు దొరికితే అది మనదే. కానీ 4-5 సంవత్సరాల నుంచి చట్టం మార్చారు కేంద్ర ప్రభుత్వం. MMDR అని ఒక చట్టం తెచ్చారు. మైన్స్ మినరల్స్ రెగ్యులేటరీ అథారిటీ అని ఒకటి తీసుకొచ్చి అంతకుముందున్న చట్టాన్ని మార్చేసి ఈ కొత్తగా దొరికే బొగ్గు ఎవరైనా తీయొచ్చు, ప్రైవేట్ వాడు తీసుకోవచ్చు, కంపెనీ వాడు గవర్నమెంట్ కంపెనీ తీసుకోవచ్చు, టెండర్లో పాల్గొంటే ఎవరికి వస్తే వాడికైనా అన్నాడు. ఆ చట్టం వచ్చినప్పటి నుంచి 4-5 సంవత్సరాల నుంచి సింగరేణిలో ఒక 4-5 బావిలు కొత్తవి వస్తే అవి మనకి ఇవ్వకుండా టెండర్లు పెట్టారు. టెండర్లు పెడితే 4 బావిలకు టెండర్లు పెడితే 2 బావిలు ప్రైవేట్ వాడికి పోయినాయి. ఇల్లందులో ఒక బావి, కోయగూడెం, సత్తుపల్లిలో ఒక బావి, ఇల్లందుదేమో అరవిందో కంపెనీ వాడికి పోయింది, సత్తుపల్లిలో అవంతి కంపెనీ వాడికి పోయింది. ఇక 2 బావిలు ఇంకెవరు పాల్గొనలేదు, అట్లనే ఉండిపోయినాయి. మరి ఇక కొత్త బావిలు అట్లా ప్రైవేట్ వాడికి పోతే మనకేం వస్తాయి? ఇది కేంద్ర ప్రభుత్వం వల్ల ఈ 4-5 సంవత్సరాలుగా జరుగుతుంది. ఇప్పుడు 4-5 సంవత్సరాల కంటే ముందు మరి అంతకుముందు 5-6 సంవత్సరాలు ఎందుకు తీయలేదంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం కారణం. అప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే కొత్త బావి తీయాలంటే ఒక 1000 కోట్లు 1200 కోట్లు ఖర్చు పెట్టాలి. ఈ 1000 కోట్లు 1200 కోట్లు ఖర్చు పెట్టి కొత్త బావి తీయాలంటే గవర్నమెంట్ మనకి ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తేనే కదా మన దగ్గర డబ్బులు ఉండేది. ఇప్పుడు ఏదో మన జీతాల మందం, మన అవసరాలు వస్తువులు కొనుక్కునే మందం అయితే వస్తున్నాయి. కానీ పెట్టుబడి పెట్టాలి అంటే మన బొగ్గు కొన్నటువంటి దానికి కానీ మన కరెంటు కొన్నటువంటి వాళ్ళు కానీ మనకి డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బులు సుమారు ఇప్పటికీ ఆ రాష్ట్ర ప్రభుత్వం 28-29 వేల కోట్లు ఇప్పటివరకు బాకీ ఉన్నది. ఇవి ఆ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని వాళ్ళు కూడా బాయిలు తీయకుండా పర్మిషన్ ఇవ్వకుండా అట్లనే ఉంచేసారు. దానివల్ల 10 సంవత్సరాలుగా ఒక్క బావి కూడా రాలేదు. ఒక్క బావి కూడా రాకపోతే బొగ్గు ఏమైనా తగ్గిందా అంటే తగ్గలేదు, అంతకుముందు కంటే ఎక్కువే వచ్చింది. అంతకుముందు 40-45 మిలియన్ టన్నులు వచ్చేది, ఇప్పుడు 60-70 టన్నులకు పోయింది, మిలియన్ టన్నులకు పోయింది. ఎట్లా పోయింది? ఇక ఉన్నటువంటి వాటిని ఓపెన్ కాస్టులు చేసి మొత్తం బొగ్గు ఎత్తడం వల్ల మరి అవన్నీ రోజులు ఉంటాయి. అట్లా మొత్తం బొగ్గు ఒకేసారి ఎత్తుతూ ఉంటే ఇంకొక 5-6 సంవత్సరాలు ఉంటాయి. 5-6 సంవత్సరాల తర్వాత ఏంది మన పరిస్థితి? కాబట్టి సింగరేణికి భవిష్యత్తు ఉండాలంటే కొత్త బావులు రావాలి. ఇది మనం ఆనాడు చెప్పినాం. కార్మికులు కూడా ఆలోచన చేశారు. ఏఐటిసి పాత యూనియన్, వీళ్ళ కొంత అనుభవం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళైతే చేయగలుగుతున్నారని నమ్మకంతో మనకు ఓట్లు ఇచ్చారు. అందుకని మన ఎన్నికలు అయిపోగానే ఇటు సింగరేణి మేనేజ్మెంట్ తోటి అటు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ తోటి కూడా మాట్లాడి మన యూనియన్ కి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సాంబశివరావు గారు, ఆయన కొత్తగూడెం ఎమ్మెల్యే, ఆయన కూడా తీసుకొని పోయి ముఖ్యమంత్రిని డిప్యూటీ ముఖ్యమంత్రిని కూడా కలిసి మన సింగరేణి సీఎంతో కూడా మాట్లాడి కొత్త బావులకు ఇచ్చేయాలి అని అంటే ఇప్పుడు ఆ ప్రపోజల్ వచ్చింది. వచ్చిన తర్వాత మనకు ముందు తాడిచర్ల బావి, ఇది ఎప్పుడు తాడిచర్ల బావి ఇప్పుడు కాదు, మన రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం గుర్తింపు సంఘం అప్పుడు మనం మనకి రాదనంటే అప్పుడు హైదరాబాద్ పోయి మనం దాదాపు 10,000 మంది వచ్చారు ఇందిరా పార్క్ దగ్గర. పాత వాళ్ళు గుర్తు చేసుకోండి, ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ధర్నా చేసి ఆయన రోశయ్య గారిని కలిసి అది చేసి ఆ తాడిచర్ల మనకి ఇప్పించుకున్నాం. ఇప్పటికి 14-15 సంవత్సరాలు అయింది, కానీ తీయలే, దాన్ని అట్లనే ఉంచారు. ఇప్పుడు దాన్ని తీయాలి వెంటనే అంటే మొన్ననే దాన్ని పోయి మాట్లాడారు, మనకి పర్మిషన్ వచ్చింది. ఇంకా ఎన్విరాన్మెంటల్ మన ఫారెస్ట్ పర్మిషన్ తీసుకొని ఒక 5-6 నెలల తర్వాత దాన్ని ప్రారంభిస్తారు, అది మనకు వస్తుంది. అట్లనే ఆ కోయగూడెం ఏదైతే అరవిందో కంపెనీకి వచ్చిందో అది క్యాన్సిల్ చేయాలి, అది మనకే ఇవ్వాలని పెట్టినాం. దాని క్యాన్సిలేషన్కి రాసింది గవర్నమెంట్, కానీ వాడు కోర్టుకు పోయిండు. సరే కోర్టులో ఉంటే 4-5 నెలలు ఉంటుంది కానీ అది కూడా మనకు వస్తుంది. అట్లనే సత్తుపల్లి మైను దాని మీద కూడా ఇది చేసుకొని, ఇక్కడ శ్రావణపల్లి మన మందమర్రి దగ్గర శ్రావణపల్లి బాయి, ఇవి 4-5 బాయిలు కనుక మనం తీసుకోగలిగితే ఇంకొక 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాలు మన సింగరేణికి లైఫ్ పెరుగుతుంది. అట్లా అవి చేసుకోవాలి. అట్లనే ఈ ఉన్న అండర్ గ్రౌండ్ బాయిలు కూడా ఇప్పుడు మేనేజ్మెంట్ ఏంది, రిస్క్ ఉంటుంది. ఏదైనా తీయాలి చేయాలంటే ఇప్పుడు మీ దగ్గర ఒక సీమ్ తీయాలంటే రిస్క్ ఉంది. ఆ రిస్క్ మాకెందుకు, వచ్చిన కాడికి తీసుకొని మూసేద్దామనే పద్ధతిలో దీన్ని పోయిన సంవత్సరం నుంచే ఇక బంద్ అయిపోద్ది బంద్ అయిపోద్ది అని మొదలుపెట్టిండ్రు. మరి దీన్ని సరిగా స్టడీ చేయండి అంటే ఇప్పుడు స్టడీ చేశారు. దీన్ని కనుక మన పర్మిషన్ తీసుకొని నడిపిస్తే ఆ సీముకు కూడా పర్మిషన్ తీసుకుని నడిపిస్తే ఇంకో 2, 3, 4 సంవత్సరాలు దీని లైఫ్ పెరుగుద్దని అది వచ్చింది. అట్లనే ఇందారం 1A ఉన్నది. ఇందారం 1A కూడా ఇంకొక 2 సంవత్సరాలు తీసి తర్వాత దాన్ని ఓపెన్ కాస్ట్ చేయాలనుకున్నారు. దాన్ని ఓపెన్ కాస్ట్ కాదు, ఇప్పుడు అండర్ గ్రౌండ్ మైన్స్ కొత్తగా మనకి రావడం లేదు. ఉన్న వాటిని లైఫ్ పెంచాలని అంటే ఓపెన్ కాస్ట్ కాకుండా అండర్ గ్రౌండే తీసేటట్టుగా దాన్ని ప్రపోజల్ తయారు చేశారు. ఒక 3-4 నెలల్లో అది అయిపోద్ది. అది అయిపోతే ఇందారం ఓపెన్ మన 1A బావి ఇంకా 15 సంవత్సరాలు నడుస్తుంది. ఇప్పుడు ఎన్ని మిషన్లు నడుతున్నాయి, మళ్ళీ ఇంకా అన్ని మిషన్లు నడుస్తాయి, దానికి కూడా పెరుగుతుంది. SRP 3 కూడా అంతే. SRP 3లో కూడా ఇంకొక 2-3 మిషన్లు పెంచి నడిపించవచ్చు. రేపు మన మైన్ ఎట్లాగో ఒకవేళ ఆ సీమ్ పర్మిషన్ వచ్చినా మా ఉంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంటుంది. RK6 అయితే బంద్ అయిపోతుంది, దానిలో లేదు. SRP 1 బంద్ అయిపోద్ది. మరి వీళ్ళందరినీ బయటికి పోకుండా మన దగ్గరే చేయాలంటే ఈ బావులు ఎక్స్టెన్షన్ రావాలి. ఈ బావులు రిస్క్ ఉంటుంది కొద్దిగా, కానీ మేనేజ్మెంట్ ఆ రిస్క్ తీసుకునైనా మనం చేసే పద్ధతి కావాలి. సరే, సీనియర్ కొద్దిగా మైనింగ్ స్టాఫ్ కూడా అనుభవం కలిగినటువంటి వాళ్ళు ఉంటే సర్దార్లు ఓర్మెన్లు కొంచెం రిస్క్ ఉంటే దాన్ని చేయగలుగుతారని కూడా ఆలోచన చేస్తుంది మేనేజ్మెంట్. అట్లా చేసి మొత్తం మీద మనం వీటి లైఫ్ పెంచుకోవాలి. ఉన్న బావిలకి లైఫ్ పెరగాలి, కొత్తగా కొన్ని రావాలి, అప్పుడు మన సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది. ఇది మనం ఆనాడు చెప్పింది తప్పనిసరిగా ఆ పద్ధతిలో చేయడానికి మన యూనియన్ ఇచ్చేస్తుంది. ఇంకా రెండోది ఏంటంటే కార్మికులకు భవిష్యత్తు ఉండాలన్నాం. కార్మికుల భవిష్యత్తు అంటే ఏంది? నాకు తెలిసి ఇప్పుడు సింగరేణిలో ఒక 5-6 వేల మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. డిగ్రీ చదివినా, బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు ఇట్లా చేసినటువంటి వాళ్ళు 5-6 వేల మంది ఉన్నారు. మరి వీళ్ళు ఎప్పటికీ జనరల్ మజూరీనే ఉండాలా? వీళ్ళకు కూడా ఏదైనా ప్రమోషన్ రావాలి కదా. ఇదివరకు చదువు రాని వాళ్ళం అంటే టిమ్మర్ మెనో, కోల్ కటింగ్, ట్రామరో, లైన్ మెనో దీనికి పోయేటోళ్ళం. ఓ కేటగిరీ అనేది వచ్చేది, దిగిపోయే నాటికి మనకి ఇది అయ్యేది. ఇప్పుడు మరి వాటికి కాకుండా సరే ఆ పని చేయగలిగేటోళ్ళు ఆ పనికి పోయినా ఈ చదువుకున్న వాళ్ళకి కూడా రావాలని అంటే ఏం కావాలి? సింగరేణిలో రైటర్ పోస్టులు ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ ఉన్నది, వెల్డర్స్ ఇట్లాంటి టెక్నికల్ ఉన్నాయి. బీటెక్లు ఇటు చదివినటువంటి వాళ్ళకి, మైనింగ్ బీటెక్ చేసినటువంటి వాళ్ళకి మరి మైనింగ్ అండర్ మేనేజర్ ఈ పోస్టులు వస్తాయి. మరి జేఎంఈటీలుగా ఏదైతే డిప్లొమా చేసిండ్రో వాళ్ళకి జేఎంఈటీలుగా తీసుకోవచ్చు. అట్లనే వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు, ఇట్లాంటి పోస్టులు ఉన్నాయి సింగరేణిలో. ఇప్పుడు వరకు కంపెనీ ఏం చేస్తుంది, క్లరికల్ పోస్టులు మేము 5-6 సంవత్సరాలని చెప్తున్నాం. అరే పాత రైటర్లు అందరూ దిగిపోతున్నాయా, వీళ్ళ మన చదువుకున్న వాళ్ళు వచ్చిండ్రు, పాత రోజుల్లో అంటే చదువుకున్న వాళ్ళు లేరు కాబట్టి మీరు బయట నుంచి తెచ్చుకున్నారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు వచ్చిన బయట ఎందుకు తీసుకురావాలంటే ఈయన కంపెనీ అప్పుడున్న యూనియన్ పట్టించుకోలేదు. అప్పుడేదో బయట నుంచి తీసుకొని ఒక్కొక్కరి దగ్గర 20 లక్షలు 25 లక్షలు తీసుకుని డైరెక్టర్ రైటర్లుగా చేసిండ్రు. ఈ చదువుకున్న వాళ్ళు అట్టనే ఉండిపోయిండ్రు. ఇప్పుడు దాని మీద మాట్లాడితే మొన్న మనకు 3 నెలల నాడు మనకి నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. 365 మంది క్లరికల్గా తీసుకోవడానికి నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. ఎలక్ట్రీషియన్ ఫిట్టర్లకి ఇచ్చారు, వెల్డర్లు ఇంకా ఇతర మెకానికల్ వీటికి కూడా ఇచ్చారు, మైనింగ్ డిప్లొమా చేసిన వాళ్ళకి కూడా ఇచ్చారు పోస్టులు. ఇప్పుడు సుమారుగా 1000 నుంచి 1100 పోస్టులు ఒక 3-4 నెలల్లో మన సింగరేణిలో చదువుకునే అంటే ఒక 5-6 వేల మందిలో ఒక 1000 మంది పోయినా చదువుకున్న వాళ్ళు మంచిదే కదా, వాళ్ళకి ఏదో పోస్టులో పోతారు కదా. కాబట్టి అట్లా భవిష్యత్తు ఉండాలని దాని మీద కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. సరే, ఎన్నికల కోడ్ వచ్చిందని ఆపారు. జూన్ నెల 20వ తారీఖు తర్వాత ఈ ఎగ్జామ్స్ అన్ని జరుగుతాయి. మీరు ప్రిపేర్ కాండి. 5-6 వేల మంది అప్లై చేశారు. ఇప్పుడు క్లరికల్ పోస్టులకి 5,000 మంది చేశారు. ఉన్నది 365 పోస్టులు. మరి అందరికి ఇస్తాడా? మీరు మెరిట్ రావాలి, దానికి ప్రయత్నం చేసుకోండి గట్టిగా. ఎవరిదో రికమెండేషన్ నడుతుంది, పైరవి చేస్తాం, డబ్బులు అదంతా ఏముండదు. ఖచ్చితంగా మీరు చూడండి, రేపు ఇంకా 2 నెలల్లోనే జరుగుతుంది కదా ఎగ్జామ్. మెరిట్ ఉన్నోడికి వచ్చేటట్టుగా ఎగ్జామ్ జరిగేటట్టుగా కూడా దాన్ని ఇది చేపిస్తాం. ఏం పైరవి లేకుండా దానిలో ఇది చేపించే పని చేస్తాం. మీరు ఎంతమంది కష్టపడి చేసుకుంటారో వాళ్ళు అవుతారు, లేకపోతే ఏదో ఆషామాషిగా రాసి వస్తే మాత్రం అయ్యేది ఏమి ఉండదు. ఎందుకంటే 5,000 మంది రాస్తే 365 మంది సెలెక్ట్ అవుతారంటే మరి ఎట్లుంటుంది కాంపిటీషన్ చూడండి. కాబట్టి దాన్ని కూడా సెలెక్ట్ కావడానికి చేయండి. అట్లనే సింగరేణిలో మరి ఏదైనా ఇప్పుడు టింబర్ మీద కోల్ కటింగ్, ట్రామర్ ఇట్లాంటివి ఉన్నాయి. పాత రోజుల్లో పాత వాళ్ళు కొట్లాడేటోళ్ళు, అరే 2 మస్టర్లు తక్కువ టింబరింగ్ పోతుంటే మాకు ఇప్పియండి, లేకపోతే మా మస్టర్లు పోయి చూడండి అని చెప్పేటోళ్ళు. ఇప్పుడు పోస్టులు వస్తే మాకు వద్దంటున్నారు. ఎందుకు వద్దంటున్నారు? ఏదో తీసుకుంటే కాదు, తీసుకుంటే ఇంకా టింబరింగ్నే ఉండిపోవాలి, ఎప్పటికీ నేను కోల్డ్ కటింగ్ నేను ఉండిపోవాలి, లైన్ మెనింగ్నే ఉండిపోవాలి. ఏదైనా సర్పంచ్లో ఖాళీలు వస్తే కంపెనీ ఏం చేస్తుంది, జనరల్ మజూరు ఉన్న వాళ్ళని పెట్టుకోండి అంటున్నారు. కాబట్టి తీసుకుంటే మాకు ఇక రాదని ఎవరు తీసుకుంటలేరు. దానే ప్రధాన కారణం. ఇప్పుడు మీ బాయిలో కూడా చూడండి, యాక్టింగ్లు ఎక్కువ ఉన్నవాళ్ళేమో పైరవులు చేసుకొని ప్రమోషన్లు పోకుండా తీసుకోలేదు. యాక్టింగ్లు తక్కువ ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు. ఎందుకు? ఆ పై వాళ్ళు పైరవులు చేసుకున్నారు కాబట్టి వాళ్ళు అట్లనే జనరల్ మజూరు ఉండిపోయారు. వీళ్ళేమో కోల్ కటింగ్ టింబరింగ్ అన్ని చేసిండ్రు. దాని మీద లెటర్లు కూడా పెట్టినాం అప్పుడు, ఇట్లా అన్యాయం చేసిండ్రని. ఇప్పుడు మొన్న కూడా చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. అట్లనే బాయికి ఒక 10-20 మంది పేర్లు తీసేసి ఎక్కువ యాక్టింగ్ ఉన్నోళ్ళే తక్కువ ఉన్నోళ్ళే కింద వాళ్ళకి వస్తుంది కదా పై వాడికి రానప్పుడు, ఈ కింద వాళ్ళకి చేయడానికి ప్రయత్నం చేశారు. దాని మీద రాస్తే మళ్ళీ అవన్నీ తీయించారు. ఇప్పుడు జిఎం ఆఫీసులు అవన్నీ చేసి పెట్టారు. ప్రమోషన్లు కూడా తయారు చేసి పంపించారు. మళ్ళీ ఎన్నికల కోడ్ ఉందని కొంతమంది చేయటం వల్ల ఆగిపోయింది. లేకపోతే ఇచ్చేసారు. అసలు ఆ ప్రమోషన్లకి ఎన్నికల కోడ్కి సంబంధమే లేదు, ఇది ఇంటర్నల్ గా జరిగాయి. అయినా కొంతమంది పోయి, ఎందుకంటే వాళ్ళు పైరవీలు చేసుకొని మళ్ళీ ఆపుకోవాలని. అది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. యాజ్ పర్ యాక్టింగ్సే దాని ప్రకారమే ప్రమోషన్ ఇస్తారు. అయితే ప్రమోషన్లు ఇస్తే మీరేం భయపడక్కర్లేదు.
ఎందుకంటే సర్పేజ్ జనరల్ మజ్దూర్ రేపు పోస్టులు వస్తే అందరికీ ఎలిజిబిలిటీ ఇచ్చేయాలని చెప్పినాం. అట్లయితేనే ఇప్పుడు ఎవరైనా తీసుకుంటారు. కోల్ కటింగ్ అంటే నేను కోల్ కట్టర్ అయినా ఓ 2-3 సంవత్సరాలు కోల్ కట్టర్ చేసినా నేను తర్వాత మళ్ళీ సర్పేజ్ జనరల్ మజ్దూర్గా పోవటానికి నాకు వీలు ఉంటుందని అన్నప్పుడు తీసుకుంటారు అని చెప్తే ఇప్పుడు దాన్ని మార్చారు. ఇప్పుడు అందరికి కూడా రేపు వచ్చే సర్పేజ్ జనరల్ మజ్దూర్ 188 108 పోస్టులు వస్తున్నాయి. వచ్చినప్పుడు అది ఖచ్చితంగా సీనియారిటీ ప్రకారమే మనకి ఉన్నదిగా సర్క్యులర్ ఎట్లా అంటే సర్పేజ్ జనరల్ మజ్దూర్ ఇవ్వాలంటే అది ఉందో వాళ్ళకే అందరికీ కోల్ కటింగ్ కానీ టింబరింగ్ కానీ లైన్ మ్యాన్ కానీ ఎవరన్నా అప్లై చేసుకోవచ్చు, వాళ్ళకి ఇచ్చే అవకాశం వస్తుంది. కాబట్టి ఆ విధంగా వస్తాయి. ఇక భవిష్యత్తులో వచ్చేవి కూడా అట్లనే ఉంటాయి ఆ ప్రమోషన్ల విషయంలో, అది కూడా చేయాలి. అట్లనే ఇక కొంతమంది ఎలక్షన్లప్పుడు కొంతమంది అడిగారు, మన స్కూళ్ళు సింగరేణిలో బ్రహ్మాండంగా ఉండేవి ఒకప్పుడు, 85, 80, 90 దాకా బాగానే ఉండేవి. ఇంకా 1990 నుంచి మన పిల్లలు కార్మికులేమో పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళ పిల్లలేమో బయట చదువులకు పోయారు. ఇక ఇక్కడ మన స్కూళ్ళల్లో ఎవరున్నారా అంటే 100కి 90 మంది బయట పిల్లలే, బయట ఏదన్నా పనులు చేసుకునే వాళ్ళ పిల్లలే మన స్కూళ్ళలో ఉన్నారు. 100కి 10 మందే మన సింగరేణి కార్మికుల పిల్లలు ఉన్నారు. అందుకే కంపెనీ కూడా దాని మీద ఏం పట్టించుకోలేదు, సరిగా లేదు. ఇప్పుడు చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు కదా, మరి వాళ్ళ పిల్లలు ఇప్పుడు చిన్న తరగతులకు వచ్చిండ్రు, 1వ తరగతి, 2, 3, 4 తరగతులకు వచ్చిండ్రు. వాళ్ళు చదివిద్దామంటే మన సింగరేణి పంపిస్తలేరు. ఎందుకు? అక్కడ సిబిఎస్ సిలబస్ లేదు, ఈ ఉన్న దాంట్లో చదువుకుంటే రేపు నా కొడుకు కాంపిటీషన్లో పోలేడు కదా అని పడితే పైసలు అయితే 5 ఏళ్ళు తీసుకుపోయి కరీంనగర్లోనో వరంగల్లోనో లేదా మంచిర్యాల దానికో బస్సులోనైనా పంపిస్తాను, కానీ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి కరీంనగర్లో అటు కూడా చదివిస్తాను, కానీ మన స్కూల్లో పంపిస్తాను. ఈ విషయాన్ని మనం ఎలక్షన్లప్పుడు అడిగారు, మాకు సిబిఎస్ సిలబస్ పెట్టాడు, దాని మీద మేనేజ్మెంట్తో మాట్లాడినాం. సర్క్యులర్ కూడా ఇచ్చిండు, ఒక 2 నెలల క్రితమే వచ్చింది సర్క్యులర్. సిబిఎస్లో చేరాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మీరు మాకు లెటర్లు, ఎందుకంటే మేము తీరా సిబిఎస్ సిలబస్ పర్మిషన్ తీసుకొని ఆ టీచర్లందరినీ కూడా అపాయింట్ చేసి పెట్టిన తర్వాత మళ్ళీ మన పిల్లలు జరగకపోతే ఏ బయట వాళ్ళ కొరకు మనం ఇదంతా ఖర్చు పెట్టాల్సి వస్తుంది, మీరు ఇది చేయండి అంటే ఏ అందరు చేరుతారని మేము చెప్పినాం. అయినా కూడా మేనేజ్మెంట్ సర్క్యులర్ ఇచ్చింది, మీరు పెట్టుకోండి అని. చాలా మంది పెట్టారు, వచ్చినాయి దరఖాస్తులు కూడా వచ్చినాయి. సిబిఎస్కి మాకు ఇష్టమే, మా పిల్లల్ని చేర్పిస్తామని పెట్టారు. దానికి పర్మిషన్కి రాశారు. అది ఢిల్లీ నుంచి పర్మిషన్ రావాలి, అది మార్చి వరకే ఉంటుందట. ప్రతి సంవత్సరం మార్చి వరకు ఎక్కడ పర్మిషన్ ఇస్తారో పెడతారు. అంటే నెక్స్ట్ ఇయర్ మార్చి వరకు మనకి పర్మిషన్స్ వస్తాయి. సిబిఎస్ సిలబస్ పెడతారు అన్ని స్కూళ్ళల్లో. మన పిల్లలు కూడా మనం ఇది చేసుకోవచ్చు. వచ్చే సంవత్సరం నుంచి మన సింగరేణి స్కూల్లోనే ఫస్ట్ 8వ తరగతి వరకు ఇస్తారు, 1 నుంచి 8 దాకా ఉంటుంది. ఆ తర్వాతగా 8 ఒక సంవత్సరానికి కూడా పెరగకుండా పోద్ది. ఆ విధంగా మనకి సిబిఎస్ సిలబస్ తోటి మన సింగరేణి స్కూల్స్లో ఇది అవుతుంది. దీంతో పాటు మనకి తెలుసు, మన సింగరేణి కార్మికులు మెడికల్ అన్ఫిట్ అయ్యారు, లేకపోతే చనిపోయిండు, కొడుకు ఉద్యోగం అంటే 35 దాటితే రావడం లేదు. మరి మనోళ్ళు మరి 35 దాటిపోయిన వాళ్ళకి ఇవ్వాలంటే అప్పుడు ముఖ్యమంత్రి గారు, అప్పుడున్న కేసీఆర్ గారు అసెంబ్లీలో చెప్పిండు, 40 సంవత్సరాలు చేస్తా.